Good morning friends, మీకు ఇప్పి ఇష్టమా లేదా మ్యాగీ ఇష్టమా? నా పేరు Priyanka. Welcome to my channel Renee rocks. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా అండి. ఒక ఊరిలో ఇద్దరు అక్క చెల్లెలు ఉంటారు. సో ఇద్దరు ఒకేలా ఉంటారు, ఒకే క్వాలిటీ ఉంటుంది, ఒకేలా వర్క్ చేస్తారు. అయినా సరే అందరూ కూడా అక్కనే పొగుడుతారు. ఆమె ఇలా, పెద్ద ఆమె మంచిది, పెద్ద ఆమె బాగుంటుంది, క్వాలిటీస్ బాగుంటాయి అని చెప్పేసి. బట్ చిన్న ఆమె డల్ అవుతుంది. ఎందుకంటే నేను అక్క ఒకేలా ఉంటాం కదా, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అయినా అక్కనే అందరూ పొగుడుతారు, నన్ను పొగడరు ఎందుకు అంటుంది. ఏంటనుకుంటున్నారు ఈ అక్క చెల్లెళ్ళు? అదే అండి, అక్క అంటే మ్యాగీ, చెల్లి అంటే ఇప్పి, అంతే కదండి. అందరూ అంటుంటారు కదా, మనకి ఎవరైనా ఏదైనా పని చెప్పారనుకోండి, మీరేమంటారు? ఓ ఇంతేనా, 2 నిమిషాల్లో మ్యాగీ చేసేంత ఈజీగా చేసేస్తా అంటారు. అంతేగాని ఇప్పి చేసేంత ఈజీగా చేసేస్తా అని అంటారా చెప్పండి? అనరు కదా. సో అదనమాట. మ్యాగీ చేయడానికి 2 మినిట్సే టైం పడుతుంది, ఇప్పి చేయడానికి కూడా 2 మినిట్సే టైం పడుతుంది. సో మనకి ఇక్కడ చెల్లి ఉంది కదా ఇప్పి, సో తను ఫీల్ అవ్వకుండా ఉండడం కోసమే, తన కోసమే నేను ఈరోజు ఇప్పి నూడిల్స్ చేస్తున్నాను అనమాట. సో స్టోరీ బాగుందా? ఓకే. సో ఈ మ్యాగీలో చాలా టైప్స్ ఉంటాయి. Vegetable Maggi, mirchi Maggi, onion Maggi and egg Maggi and cheesy Maggi, butter garlic Maggi. ఇందులో మీకే మ్యాగీ ఇష్టం? సో మీకు ఏమైనా మ్యాగీ అంటే ఏ టైప్ ఆఫ్ అయినా మ్యాగీ కావాలి అంటే ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఏంటి మ్యాగీయే కదా, మాకు వచ్చు కదా, మేము చేసుకోలేమా అనొచ్చు. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. మీకు నా స్టైల్ నచ్చితే కామెంట్ చేయండి. మీకోసం నేను మీకు ఏ టైప్ ఆఫ్ మ్యాగీ కావాలో లేదా ఇప్పి కావాలో నేను దాన్ని వీడియో షూట్ చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, నేను కూడా మ్యాగీ మ్యాగీ అని అంటున్నా కానీ ఇప్పి ఇప్పి అని అనట్లేదు. ఎందుకంటే అది ఊత పదం. మ్యాగీ ఇప్పి ఎవరు ఏం చేసినా మ్యాగీ చేసామని అంటారు. సో ఈరోజు నేనైతే ఇప్పి చేస్తున్నా. మా హస్బెండ్కి మాత్రం ఎగ్ మ్యాగీయే ఉండాలి. బట్ ఈరోజు సాటర్డే కదా, ఓన్లీ వెజ్, నాన్ వెజ్ లేదు. చూడండి, ఇక్కడ నేను ఇప్పి వేసాను, బట్ మా పాప మొత్తం క్రష్ చేసేసింది, అందుకే మొత్తం అలా గుండగుండగా అయిపోయింది. నేను 3 మ్యాగీస్ 3 ఇప్పీస్ చేశాను, ఒకేసారి 3 ప్యాకెట్స్ కట్ చేసి వేసేస్తున్నా.
చూసారా, ఇక్కడ నేను black pepper and meat masala ఈ రెండు కొంచెం కొంచెం చిటికెడేసి వేస్తున్నాను. సో దీనివల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. మా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పింది, చెప్పడం కాదు తను చేస్తుంటే నేను చూశాను. అంతేకాకుండా ఫైనల్ టచ్లో కొద్ది కొత్తిమీర వేసి అట్లా ఒక 10 సెకండ్స్ ఉంచి వేడి వేడిగా ఉండేటప్పుడు సర్వ్ చేసుకొని తినేసేయండి. అంతే, వేడి వేడి ఇప్పి రెడీ.